హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesamserieal రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను ఫోన్ తీసుకుని ఆఫీస్కి ఫోన్ చేయాలి అని చెప్పేసి అలా కాల్ లాగ్ ఓపెన్ చేయగానే ఇక అందులో కృష్ణప్రసాద్ నెంబర్ చూసి, ఏంటి నా ఫోన్ నెంబర్ నుండి అతనికి కాల్ వెళ్ళింది, ఎవరు చేసుంటారు అని చెప్పేసి ఇక పక్కనే ఉన్న భూమిని చూసి, భూమి నువ్వెవరికైనా కాల్ చేసావా అని చెప్పేసి అలా భూమిని అడుగుతాడు. ఇక భూమి ఏమో నేను ఎవరికి కాల్ చేయలేదు అని చెప్పేసి అనగానే, మరి నా నెంబర్ నుండి ఆ మనిషికి ఫోన్ వెళ్ళింది ఏంటి అని చెప్పేసి అంటే, నువ్వే ఏమైనా ఫోన్ చేసి మర్చిపోయావేమో అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే, నేను ఆ మనిషికి నా ప్రాణం పోయినా కూడా ఫోన్ చేయను అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే, ఏంటి నువ్వు అంతలా చిరాకు పడి ప్రాణం పోయినా ఫోన్ చేయని మనిషి ఎవరతను అని చెప్పేసి అనగానే, ఇంకెవరు ఆ కృష్ణప్రసాదే అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక అప్పుడే భూమి అయితే, ఏంటి ఆ నెంబరు కృష్ణప్రసాద్ అంకుల్దా అని చెప్పేసి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇక అది చూసి గగన్కి అర్థమైపోయి, అంటే ఇప్పుడు నువ్వు నిజం చెప్పు, నువ్వే కదా ఫోన్ చేసింది అని చెప్పేసి అనగానే, అవును నేను కలవాలనుకుంటున్న వ్యక్తి అంకులు ఇద్దరూ ఒక్కరేనా, ఈ విషయం తెలియక ఇన్ని రోజులు అంకుల్ కోసం నేను ఎక్కడెక్కడో వెతికానా అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే, ఏంటి నువ్వు కృష్ణప్రసాద్ని కలవాలనుకున్నావా, నీకు తనకు ఏంటి సంబంధం అని చెప్పేసి అంటే, అది నీకు చెప్పినా అర్థం కాదులే, నా వాళ్ళ గురించి తెలియాలి అంటే అంకుల్ని కలవాల్సిందే అని చెప్పేసి అలా భూమి అంటుంది. ఇక తర్వాత ఏమో అప్పుడే గగన్కి ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో, నేను మీటింగ్కి రావడానికి నాకు కాస్త టైం పడుతుంది, క్లయింట్స్ని వెయిట్ చేయమని చెప్పండి అని చెప్పేసి అలా గగన్ ఫోన్ మాట్లాడేసి పెట్టేస్తాడు. ఇప్పుడు నన్ను అంకుల్ని కలవటానికి ఒకసారి తీసుకెళ్ళు అని చెప్పి అడుగుదామా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ, అయ్యో వద్దులే, అసలే అంకుల్ అంటే ఈ తలతిక్కలోడికి అస్సలు గిట్టదు, అంకుల్ దగ్గరికి వెళ్తాను అంటే నన్ను కూడా వద్దు అని చెప్పేసి అంటాడు, ఎలాగో ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి అంటున్నాడు కదా, ఇంటికి వెళ్ళి ముందు ఒకసారి ఆంటీకి కనిపించాలి, నిన్నటి నుంచి నేనేమైపోయానో అని నా గురించి కంగారు పడిపోతూ ఉంటుంది ఆంటీ, ఈ తలతిక్కలుడు ఆఫీస్కి వెళ్ళగానే నేను వెళ్ళి అంకుల్ని కలిసి నా వాళ్ళ గురించి తెలుసుకుంటాను, నా గమ్యం ఎటువైపో ఈ రోజుతో తెలుస్తుంది అని చెప్పేసి అలా భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇందు అన్న మాటల్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే, నువ్వేం బాధపడకురా, అదంతా ఆ అపూర్వ చేసిన పని, ఆ అపూర్వే దాన్ని అలా చెడగొట్టేసింది, నీ మీద కక్ష పెంచుకునేలా చేసింది అని చెప్పేసి అలా వాళ్ళ అమ్మగారు చెప్పగానే, అది నాకు తెలుసమ్మా, కానీ అదేం చిన్నపిల్ల కాదు కదా, పెళ్ళిడికి ఎదిగిన పిల్ల, దానికి ఆ మాత్రం కూడా అర్థం కాలేదా, తండ్రి ప్రేమలో నిజాయితీ ఉందో లేదో అని. అది అన్న మాటలు తలుచుకుంటూ ఉంటే నేను ఎందుకు ఇంకా బతికున్నానా అనిపిస్తుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే ఊరుకోరా, ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు, 2 రోజులు పోతే అదే సర్దుకుంటుందిలే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ నన్ను వద్దు అనుకుంటున్న ఈ ఇంట్లో నేను ఉండాల్సిన అవసరం ఏముంది, నా కూతురే నన్ను ద్వేషిస్తున్నప్పుడు ఎందుకు ఉండాలి ఇంకా ఇక్కడ, నేను నన్ను కావాలి అనుకుంటున్న వాళ్ళ దగ్గరికే నేను వెళ్ళిపోతాను, ఇక నుంచైనా ప్రశాంతంగా బతుకుతాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గగన్ భూమి ఇద్దరు ఇంటికి రాగానే ఇక శారద అయితే భూమిని చూసి, అమ్మ భూమి నీకేం కాలేదు కదా, నిన్నటి నుండి నువ్వు ఇంటికి రాకపోయేసరికి నీకేమైపోయిందో అని చెప్పేసి నేను చాలా కంగారు పడ్డాను అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే మీరేం కంగారు పడకండి ఆంటీ, నాకేం కాలేదు, టైంకి మీ అబ్బాయి వచ్చి నన్ను కాపాడారు అని చెప్పేసి అలా జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ కూడా ఆత్రంగా, భూమి నీకేమైందో ఏంటో అని నిన్నటి నుండి ఒకటే టెన్షన్ పడుతున్నాను తెలుసా, టైంకి అన్నయ్య వచ్చి కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకపోయింటే ఎంత ప్రమాదం జరిగేది అని చెప్పేసి అలా ఆత్రంగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఆత్రంగా అడుగుతున్నావు ఏమైంది అని చెప్పేసి అలా అంటుంటే, అదే అన్నయ్య మన ఇంట్లో ఉంటుంది కదా, మన మనిషి కదా, ఏమైనా జరిగితే మనకే కదా చెడ్డ పేరు, తనకేమైందా అని చెప్పేసి నేను అందుకే అలా కంగారు పడిపోతూ అలా అడిగాను అని చెప్పేసి చెర్రీ కవర్ చేస్తాడు. ఇక పూర్ణి అయితే అన్నయ్య వచ్చాడు చూసావు కదా, ఇక నువ్వు మీ ఇంటికి బయలుదేరు అని చెప్పేసి ఇక చెర్రీని అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత ఏమో గగను, అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, టిఫిన్ పెట్టు అని చెప్పేసి అలా పైకి వెళ్ళగానే ఇక శారద భూమిని కూడా, అమ్మ నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, ఎప్పుడు తిన్నావో ఏంటో టిఫిన్ చేద్దువు అని చెప్పేసి భూమిని కూడా పంపిస్తుంది. ఇక తర్వాత ఏమో అలా గగను ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోగానే భూమి అయితే, ఆంటీ నాకు ఒక అర్జెంటు పనింది, నేను నిన్న కలవాలి అనుకున్న వ్యక్తిని కలవలేకపోయాను, ఈరోజు ఆయన్ని కలిసి నా వాళ్ళ గురించి తెలుసుకుని వస్తాను, వెళ్ళొస్తాను ఆంటీ అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే, అమ్మ భూమి ఇప్పుడే కదా అంత ప్రమాదం నుండి బయటపడ్డావు, మళ్ళీ బయటకు వెళ్ళావా అని తెలిస్తే వాడు కోప్పడతాడమ్మా, ఇంకోసారి ఎప్పుడైనా వెళ్దులే అమ్మా అని చెప్పేసి అలా శారద చెప్తుంటే, ఆంటీ ఈసారి ఏం కాదాంటీ, ఒక్క గంటలో తిరిగి వచ్చేస్తాను, నేను వెళ్ళేది ఆ అంకులు ఎక్కడుంటారో తెలిసింది, ఆ అంకుల్ ఇంటికే వెళ్తున్నాను, త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి ఇక భూమి శారద ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తరువాత అపూర్వ కృష్ణప్రసాద్ని ఇందు అన్న మాటల గురించి తలుచుకొని అలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా అక్కడికి వచ్చి, వదిన ఆయన బాధపడుతున్నారేమో, ఒకసారి మన ఇద్దరం వెళ్ళి ఆయనతో మాట్లాడదామా అని చెప్పేసి అనగానే, అదే ఇప్పుడా ఎందుకులే మీరా, కృష్ణప్రసాద్ బాధలో ఉన్నాడు కదా, మనం చెప్పింది ఏది పట్టించుకోడు, సాయంత్రం మాట్లాడదాంలే, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అలా మీరాని పంపించేస్తుంది. ఇక అపూర్వ అలా కూర్చొని ఆనందపడిపోతూ ఉంటే ఎదురుగా భూమి రావడం చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఇదేంటి ఏకంగా నా ఇంటికే వస్తుంది, కొంపదీసి నేను కిడ్నాప్ చేయించాను అని చెప్పేసి బావతో చెప్పేస్తుందా ఏంటి, ఇప్పుడు బావ కూడా ఇంట్లోనే ఉన్నాడు అని అలా కంగారు పడిపోతూ ఏయ్ ఆగవే అని చెప్పేసి అలా గుమ్మం దగ్గరే ఆపేసి అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళి ఏ ఎందుకే నా ఇంటికి వచ్చావు అని చెప్పేసి అంటే, నేను నీకోసం రాలేదు, కృష్ణప్రసాద్ అంకుల్ని కలవడానికి వచ్చాను, ఆయనతో పనింది, ఆయనతో నేను మాట్లాడాలి అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటే, ఏంటి అంకులా, అంకుల్ లేదు పెంకు లేదు, ముందు నువ్వు నా ఇంట్లోంచి మర్యాదగా బయటికి నడు అని చెప్పేసి అలా అపూర్వ కోప్పడుతూ ఉంటే ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. ఇక ఇందు నక్షత్ర ఇద్దరు అయితే, ఏంటి మమ్మీ దీన్ని మన ఇంట్లోకి రానిచ్చావు, ఇది ప్రతిసారి మన ఇంటికి వచ్చి గొడవ చేస్తుంది కదా, ఎందుకు రానిచ్చావు లోపలికి, ముందు బయటికి పంపించేసేయ్ అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే నడవే బయటికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే, ముందు నువ్వు మర్యాదగా నేను చెప్పేది విను, నువ్వే నన్ను కిడ్నాప్ చేయించావని నాకు తెలుసు, నన్ను కృష్ణప్రసాద్ అంకుల్తో మాట్లాడనివ్వకపోతే నేను ఇప్పుడే నువ్వు నన్ను కిడ్నాప్ చేయించావు అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను, జాగ్రత్త అని చెప్పేసి అలా భూమి అనగానే, ఏంటి నేను కిడ్నాప్ చేయించానా అని చెప్పేసి అంటే, నువ్వు కిడ్నాప్ చేయించడం ఆ రౌడీలతో మాట్లాడడం నేను చూశాను, నువ్వు నన్నేం మోసం చేయలేవు అని చెప్పేసి భూమి అనగానే ఇక అపూర్వ షాక్ అయిపోయి సైలెంట్గానే ఉంటుంది. తర్వాత ఏమో మీరా ఏం మాట్లాడుతుంది వదిన, అంత మెల్లిగా నీకే చెప్తుంది అని చెప్పేసి అంటే, అదే మీరా కృష్ణప్రసాద్తో ఏదో అర్జెంటుగా మాట్లాడాలంట, 10 నిమిషాల్లో మాట్లాడి వెళ్ళిపోతాను అని బ్రతిమలాడుతుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే నీకు 10 నిమిషాలే టైం ఇస్తున్నాను, వెళ్ళి మాట్లాడి వచ్చేసేయ్ అని చెప్పేసి ఇక భూమిని వెళ్ళమంటుంది. ఇక భూమి అయితే అంకుల్ ఏ గదిలో ఉన్నారు అని చెప్పేసి అనగానే పైన ఆ గదిలో ఉన్నారు అని చెప్పేసి మీరా చూపిస్తుంది. ఇక భూమి గదిలోకి వెళ్ళి అంకుల్ కృష్ణప్రసాద్ అంకుల్ అంకుల్ అని చెప్పేసి అలా గది అంతా వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడా కూడా కృష్ణప్రసాద్ కనిపించకపోవడంతో ఏంటి అంకుల్ ఇంట్లో లేరా, గదిలో లేరు అని చెప్పేసి కిందికి వచ్చి చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి ఏంటి ఇప్పటి వరకు గదిలోనే కదా ఉన్నారు, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని చెప్పేసి అంటారు. నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పట్లేదు, అంకులు గదిలో లేరు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉన్నప్పుడే ఇక అపూర్వకైతే కృష్ణప్రసాద్ రాసిన లెటర్ కనిపిస్తుంది. అది చూసి అందులోని మ్యాటర్ చదివేసి షాక్ అయిపోయి మీరా అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తుంది. ఏమైంది వదిన, ఏంటి ఈ లెటర్ అని చెప్పేసి మీరా అనగానే కృష్ణప్రసాద్ రాశాడు అని చెప్పేసి ఇక అందులో విషయాన్ని గట్టిగా చదువుతూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో ఉండటం ఎవరికీ ఇష్టం లేదు, అందుకే మిమ్మల్ని వదిలేసి నేను కావాలి అనుకుని నేనే సర్వస్వంగా బతికిన శారదా దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అలా రాసి పెట్టిన విషయాన్ని చదవగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అపూర్వ అయితే ఇక శరత్చంద్ర వస్తే నిజం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పేసి ఏ కృష్ణప్రసాద్ ఇంట్లో లేడు కదా, మళ్ళీ వచ్చి కలుద్దో కానీ ముందు నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పేసి అలా భూమిని పంపిస్తుంది. ఇక భూమి బయటికి రాగానే ఏంటి దేవుడా, నేను ఎంతో ఆశగా ఈ రోజుతో నా తల్లిదండ్రులు ఎవరో తెలుస్తుంది అని వచ్చాను, కానీ తెలియకుండానే ఇలా చేసావేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో వాళ్ళంతా టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక శరత్చంద్ర వచ్చి ఏమైంది అని చెప్పేసి అడగగానే కృష్ణప్రసాద్ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు బావా, లెటర్ రాసిపెట్టి అని అపూర్వ చెప్పేస్తుంది. ఇక మీరా అయితే అన్నయ్య ఆయన వెళ్ళిపోయాడు, ఏం చేసుకుంటాడో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి అలా అనగానే ఏం కాదులేమ్మా నేనున్నాను కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆ లెటర్ చదివేసి కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్ళాడో నాకు బాగా అర్థమైంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి అలా శరత్చంద్ర బయలుదేరతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ శారద ఇంటికి వచ్చేస్తాడు. శారద వచ్చేసాను నేను, ఇక శాశ్వతంగా మీ దగ్గరికే వచ్చాను, మీతోనే ఉంటాను అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే మీరు చాలా తప్పు చేస్తున్నారండి, మీరు లేకుండా ఇన్నేళ్ళు మేము బతకగలిగాము, మీరు లేకుండానే గగను ఇంత వాడయ్యాడు, కానీ మీ అవసరం ఇప్పుడు ఆ ఇంటికి చాలా ఉంది. ఇంట్లో కూతురు పెళ్లి పెట్టుకొని ఇలా మీరు ఇల్లు వదిలేసి రావడం ఏమైనా పద్ధతిగా ఉందా? ఆడపిల్ల జీవితం ఏమైపోతుందో అని మీరు కొంచెమైనా ఆలోచించారా? ఇలా చేయడం తప్పండి, ఇప్పుడు మీరు వెంటనే ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ శరత్చంద్ర గుమ్మం దగ్గర నిల్చొని వింటూ ఉంటాడు. తర్వాతేమో శరత్చంద్ర శారదని ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను, తను ఎప్పుడూ కృష్ణప్రసాద్ని కోరుకోలేదు, తను నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నప్పటి నుండి తనకే సొంతం అవ్వాలి అనుకున్నాడు, కానీ నేనే తప్పుగా అర్థం చేసుకొని శారదని ఆ రోజు అన్నన్ని మాటలు అన్నాను అని చెప్పేసి అలా పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఇక శారద శరత్చంద్రను చూసి అన్నయ్య మీరేంటి ఇక్కడ అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కోసం వచ్చాను అని శరత్చంద్ర చెప్పగానే ఆయన వస్తారన్నయ్య, మీతోటే తీసుకెళ్ళండి, ఆయన అవసరం అక్కడే ఉంది ఇక్కడ కాదు, ఆయన లేకుండా మేము బతకగలం అని చెప్పేసి శారద చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఏమీ మాట్లాడకుండా అలా శారదకు దండం పెట్టేసి కృష్ణప్రసాద్ను తీసుకొని వెళ్ళిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.